హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు ఏపీ పెన్షన్లకు సంబంధించి భారీ శుభవార్తలు అయితే అందించారు. వీళ్ళందరికీ ఊహించని బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సీఎం చంద్రబాబు నాయుడు అయితే శుభవార్త అయితే అందించారనమాట. సో దీనికి సంబంధించి అర్హతలు అయితే ఈ రకంగా అయితే ఉండాలి. ఈ పత్రాలు తప్పనిసరి అయితే సిద్ధం చేసుకోవాలి. సో వీళ్ళందరికీ కూడా ఊహించని బిగ్ షాక్ అయితే ఇచ్చారు. వీళ్ళందరూ కూడా కట్ చేయబోతున్నారు పెన్షన్లకు సంబంధించి. సో ఎవరెవరు కట్ చేస్తున్నారు ఏంటి, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సదరం సర్టిఫికేట్ల అంశంలో సర్వే జరుగుతుందని ఏపీ ఆరోగ్య శాఖ అయితే మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే తెలిపారనమాట. ఇందులో ప్రధానంగా ఆయన మీడియాతో మాట్లా తప్పుడు సర్టిఫికెట్లు పెట్టిన వారి పెన్షన్లు కూడా తొలగిస్తామని ఆయన చెప్పారు. అంతేకాకుండా ఎవరైనా ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చారని తెలిస్తే వైద్యులపైన కఠిన చర్యలు తప్పవని కూడా స్పష్టం చేశారు. వాళ్ళకు వార్నింగ్ లాంటిది. ఇక మాజీ ముఖ్యమంత్రిపై తీవ్ర విమర్శలు చేశారు. జగన్ రాష్ట్ర ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. మొత్తానికి ఇక పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే ఏదైతే ఆసరా పెన్షన్లు పొందుతున్నామో ఇలాంటి దాదాపు రెండు లక్షల వరకు అయితే ఉన్నారు. వారికి రీచెకప్ అయితే చేయిస్తున్నారు. కాబట్టి మొత్తానికి మరోసారి ప్రభుత్వం చెప్తుందన్నమాట, ఏదైతే పెన్షన్లకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు ముందుగా ఏదైతే కొత్త పెన్షన్లు అయితే ఇవ్వాలని చూస్తుంది కాబట్టి దీనికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ముందు బోగస్ సంబంధించి పెన్షన్లు రెండు లక్షల వరకు అయితే ఉన్నాయి. వాటిని గుర్తించినట్లు రీసర్వే చేసి బోగస్ లబ్ధిదారులందరినీ ఏరివేసేందుకు నిర్ణయం అయితే తీసుకున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే అందించారనమాట ప్రభుత్వం నుంచి. దాని తర్వాత ఇప్పుడు మనకు నెక్స్ట్ మంత్ అక్టోబర్లో పెన్షన్లు ఏదైతే అర్హులు ఉన్నారో వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. వెబ్సైట్ కూడా ఆన్ చేస్తారనమాట. తర్వాత అరవై రోజుల్లోనే మనకు కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు ఇందులో అందరూ కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అనమాట. మనకు అరవై రోజులు అంటే దాదాపు పూర్తి స్థాయిలో డిసెంబర్ లేదా కొత్త సంవత్సరం కానుక అయితే ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఏ చిన్న ప్రభుత్వ పథకాలు వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.